Hi hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే ట్యూస్డే వ్లాగ్ అండి. ఇది వచ్చేసి ఇంకా ఆ రోజు పండగ అయిన తర్వాత అయితే సోమవారం అయితే ఎవరు చేయలేదన్నమాట చికెన్ అయితే. ఇంకా ఈ ట్యూస్డే అయితే చికెన్ సాంబార్కి అయితే పెట్టినామన్నమాట పొయ్యి మీద అయితే. ఇది ఉడకడం అనేది రేట్ లేట్ అవుతుంది కదండి, అందుకనేసి పొయ్యి మీదనే పెట్టినామన్నమాట. ఇక్కడ ఒక పక్క అయితే పిగ్ మటన్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా లోపల నేను టీవీ చూస్తున్నాను. ఈ పిగ్ మటన్ అయితే మాకేం కాదండి, ఇది మా ఇంట్లో ఎవరు కూడా తినరు. వాళ్ళ వాళ్ళు వేరే వాళ్ళకనమాట చేస్తున్నారు. ఇంట్లో అయితే ఎవరు తినరండి. ఫ్రై చేస్తానన్నమాట, పిగ్ మటన్ ఫ్రై అనమాట ఇదైతే. ముందుగా అయితే ఉడికించేసుకున్న తర్వాత అయితే ఫ్రై లాగా చేస్తున్నారనమాట. నాకు కూడా ఏం తెలీదు, ఎప్పుడు తినలేదు కూడా తినలేదు కూడా నేను చికెన్ తప్పితే ఇంకేం తినను అనమాట.
ನೀರು ಹಾಕಲ್ವಾ? ನೀರು ಹಾಕಲ್ಲ.
మటన్ కూడా ఏమి తినను నేను. చికెన్ తింటాను, అలాగే ఫిష్ తింటాను అన్నమాట, అంతేనే, ఇంకేం తిన్ను నేను. ఇక్కడ చూడండి మా బాబు అయితే ఇక్కడ మా అమ్మ ఊరు నుంచి వచ్చిందనమాట. వాడికైతే కేక్ తీసుకుని వచ్చింటే నేను కేక్ తినిపిస్తాను అనమాట.
ఇక్కడ.
ఇక్కడైతే
ದೇವ್ರ ಬಂತಂತೆ. ಅದೆಂತ?
ఇక్కడైతే మా అత్త టీవీ చూసుకుంటూ పడుకున్నారనమాట రూమ్లో అయితే, హాల్లోన.
ಬಣ್ಣನಹಳ್ಳಿ ಬಣ್ಣನಹಳ್ಳಿ ಅಂತ ಹಾಕಲ್ಲ.
ఇప్పుడైతే సాయంత్రం అయిందనమాట. అందరూ పిల్లలందరూ కూడా ఆడుతూ ఉన్నారు. ఇక్కడ మా అమ్మ అయితే పాత్రలు అయితే కడుగుతూ ఉందనమాట. ఇక్కడ మా ఆయన అయితే పొద్దున్న బెంగళూరుకి అయితే వెళ్తా అన్నాడండి. అందుకనేసి కొబ్బరి లేవు లేకుండే అనమాట అక్కడ సాంబార్కి అయితే. అందుకనేసి అన్నీ కూడా రెడీ చేసుకుంటా అన్నాడు తీసుకొని పోవడానికైతే బెంగళూరుకి. మా బావ అయితే ఆడుతా అన్నాడు.
ఇక్కడైతే ఇంకా అందరు కూడా తింటున్నారు అనమాట.
ಹ್ಮ್.
చికెన్ సాంబార్ అలాగే ముద్ద చేసినారండి, ముద్ద అలాగే చికెన్ అనమాట.
ಇನ್ನ ಅದಕ್ಕೆ ಎಡಿಟ್ ಮಾಡ್ಬೇಕು, ವಾಯ್ಸ್ ಓವರ್ ಕೊಡಬೇಕು.
మార్నింగ్ అయితే చికెన్ కర్రీ చేసింటే అంతా కూడా తినేసాం అనమాట, చికెన్ ఫ్రై అయితే. ఇంకా సాయంత్రము సాంబార్ చేసినాము, సాంబార్లోకి అయితే ముద్ద అన్నం అనమాట, అంతేనే. ఇక్కడైతే సీరియల్స్ అయితే చూస్తున్నారు అనమాట. ఇంకా ఊళ్ళో అంతే కదా, సీరియల్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ అంటారు. నైట్ అయితే చాలు చూడండి తింటున్నారు అంతా కూడా. సాంబార్ అయితే సూపర్గా ఉన్నిందనమాట, నేను కూడా తిన్నాను. ఇది ఇంకా మార్నింగ్ అనమాట, నైట్ అయితే కంటిన్యూ చేయలేదు బ్లాగ్ అయితే. ఇక్కడ మార్నింగ్ అయితే సాంబార్ ఉండిందనమాట, చికెన్ సాంబార్. దానికైతే ముద్ద చేస్తాను అనమాట నేనైతే.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. నైట్ అయితే వీడియో కంటిన్యూ చేయడానికి అయితే అవ్వలేదండి. ఇది మార్నింగ్ అనమాట. ఇంకా ముద్ద అయితే చేసేసినాను అనమాట. ఇక్కడ సాంబార్ అయితే వెచ్చబెడతాను. ఇక్కడ చూడండి బట్టలు ఉన్నాయన్నమాట, ఉతికేటివైతే ఉతికేస్తామైతే. ఇక్కడైతే వాటర్ వస్తాను అనమాట. పక్కనైతే బోర్ వేస్తున్నారు అనమాట ఊళ్ళోనే, అదే సౌండ్.
ఇంకా ఎప్పుడైతే మధ్యాహ్నం అయ్యిందండి. ఇక్కడ మా అత్త అయితే బట్టలని ఉతికేస్తుంది. నేనైతే కొన్ని జాలాడేస్తున్నాను అనమాట బట్టలు అయితే, ఇంకా ఆరేయాలి. సాయంత్రం అయ్యిందండి. నేను మా బాబు అట్లా తిరుగుతా ఉన్నాము మేమైతే. ఇంకా ఈవినింగ్ అయ్యింది ఇప్పుడైతే.
బెక్కు
ఇక్కడ చూడండి పిల్లి వచ్చిందనమాట.
ఇంకా అందరూ కూడా రెస్ట్ తీసుకుంటున్నారు ఇంకా ఈవినింగ్ అయితే.
ಏಯ್
ఇక్కడ చూడండి, ఇది మునగాకు అనమాట. మునగాకుతో ఇప్పుడు సాంబార్ చేస్తున్నాము సాయంత్రంకి అయితే. సాంబార్ ఏం లేదు, చికెన్ అయితే. ఇక్కడైతే మా అత్త అయితే రెండు కొన్ని పాత్రలు ఉంటే కడుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, చింతకాయ అయితే దంచుతా అన్నారనమాట. ఇంకా చింతకాయ సీజన్ కదా ఇది, ఊళ్ళో అంతా కూడా ఇంకా ఇదే పని, ఇంకా చింతకాయ దంచడం అయితే.
ಅಯ್ಯೋ ಸಲ ಬೀಳ್ತಾ ಅಲ್ವಾ.
ఇక్కడ చూడండి, ఇది మా బస్ స్టాప్ అనమాట. ఇది ఊళ్ళోనే. చూడండి, స్కూల్ ముందరే ఉంది, స్కూల్ ముందే అనమాట మా ఇల్లు ఉండేది. వీడు చూడండి ఎట్లా ఆడుతున్నాడో.
ಹ್ಞೂ, ಹೊಡೆಯಲ್ಲ, ಬಾ ಹೊಡಿ ನೀನು. ಜೋರಾಗಿ ಹೊಡೆದ್ರೆ ಹೊಡಿತತೆ, ನೀನು ನಿಧಾನ ಕೊಡಿದ್ರೆ ಹೊಡೆಯಲ್ಲ. ನಾನೇ ಹೊಡೆಯಲ್ಲ.
ಇನ್ನ ಒಣಗ್ಬೇಕೇ ಹೇಳಲ್ಲ.
ಒಂದು ಸೇರಿಗೆ ಐವತ್ತು ಸೇರು ಐವತ್ತು ರೂಪಾಯಿ ಕೊಡು, ಹೊಡಿತೀನಿ.
ఇంకా ఇక్కడ చూడండి, వీడు మధ్యాహ్నం తినలేదనేసి ఇప్పుడు తింటాను అనమాట. ఇక్కడైతే సాంబార్కి అయితే నేను రెడీ చేస్తా అన్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye friends.